హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు అవి అస్సలు నిద్రలేకలేదండి 8:30 అయ్యేంత వరకు. నాకు 8 o'clock మెలకు వచ్చింది. నైట్ పడుకునేసరికి అవి పడుకునేసరికి 11 అయింది. దాని తర్వాత నేను ఆన్లైన్లో కొన్ని ఆర్డర్స్ అయితే పెట్టాను. ఇంక ఇంట్లో కావాల్సినవి అన్నీ కూడాను, అంటే ఇంట్లో కంటే కొన్ని గ్లాస్ జార్స్, అలాగే కాక్రోచెస్ కోసం హెడ్ జెల్, ఇంకా అవి కోసం పాటీ సీటు, అలాగా చాలా ఆర్డర్స్ పెట్టుకొని చూసుకొని ఇంకా పడుకుని మళ్ళీ వాయిస్ ఓవర్ అవి ఇచ్చి పడుకునేసరికి నాకు 12:30 అయిపోయింది. ఇంకా అసలు అవి మధ్యలో లేచి మా ఆయన్ని లేపి ఒక 1 అవర్ పడుకొని లేదంట. నాకు అసలు ఏమీ తెలీదు. 8 o'clockకి లేచి మంచిగా ఎక్సర్సైజ్ చేసుకొని ఇంకా హాట్ వాటర్ తాగేసినాక అవి నిద్ర లేచాడు. ఇక అవి లేచాడంటే మా వారు కూడా నిద్ర లేవాలి కదా. ఇంకా అప్పటికే నా ఎక్సర్సైజ్లు అన్నీ అయిపోయాయి. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి చట్నీకి ప్రిపరేషన్స్ ఇడ్లీలు అయితే పెట్టేశాను. ఇంకా బియ్యం కూడా అయిపోయినాయి కదా, నిన్న డిమార్ట్ నుండి తీసుకొని వచ్చాం కదా. సో ఇంకా నిన్న బయటకు వెళ్ళినప్పుడు ఖర్చులు, ఇంకా మళ్ళీ ఆన్లైన్లో shopping, ఇంకా చాలా ఖర్చులు అయినాయి. ఇంకా తీసుకోవాల్సినవి చాలానే ఉన్నాయి. ఒకేసారి తీసుకోలేం కదండి, కొంచెం కొంచెంగా చిన్నగా తీసుకోవాలి. ఒక్కసారిగా తీసుకోవాలంటే మన వల్ల అవ్వదు, అందుకే చిన్న చిన్నగా తీసుకుంటున్నా. నిన్న ఆన్లైన్ shopping కూడా చాలానే అయిపోయినాయిలేండి. పాటీ సీటు చాలా రోజుల నుండి చూస్తున్నాను, అవికి ట్రైనింగ్ ఇద్దామని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే ఇంకా ఒక 10 రోజుల నుండి అడుగుతా ఉన్నాను మా ఆయన్ని. ఇంకా నిన్న ఫ్లిప్కార్ట్లో అయితే పెట్టాం, ఫ్లిప్కార్ట్లో ఒకటి, అమెజాన్లో ఒకటి, మీషోలో ఒకటి అలా పెట్టుకున్నాము. ఇంకా ఇడ్లీలు కూడా అయిపోయినాయి. ఇంకా నేను అప్పటికే టైం 9 పైనే అవుతుంది. ఈరోజు మా వారు ఆఫీస్కి అయితే వెళ్తారు. నిన్నంటే కొంచెం నీరసంగా ఉంది కాబట్టి ఉన్నారు, ఫీవర్ అయితే లేదు. కానీ ఇంకా అన్ని రోజులు అంటే వాళ్ళు కూడా ఇవ్వరు కదా వర్క్ ఫ్రమ్ హోమ్ మనకు అవసరమైనప్పుడు, అందుకని ఇంకా ఆఫీస్కి వెళ్తానని చెప్పారు. ఇంక ఇడ్లీలు అయిపోగానే నేను ఇంకా వెజిటేబుల్స్ కట్ చేసేసి కూర అయితే వండేస్తున్నాను. ములక్కాయలు తీసుకొచ్చారు కదా, ములక్కాయలు తెచ్చుకున్న నెక్స్ట్ డే వండుకుంటేనే ఫ్రెష్గా ఉంటుంది, లేదంటే తర్వాత ఎండిపోయినట్టు అయిపోతాయి. ఈ మధ్య నాకు వంటలు బాగానే వస్తున్నాయిలేండి. ఏది ఎప్పుడు వేయాలో తెలియాలన్నమాట. ముందు నాకు ముందు ఏం తెలిసేది కాదు, ముందు ఏది మగ్గిద్ది, ముందు ఏది ఉడుకుతుంది ఏం తెలిసేది కాదు, అన్నీ వేసి వండేసేదాన్ని. అందువల్ల సగం కొన్ని ఉడికి కొన్ని ఉడకకుండా పచ్చి పచ్చిగా రకరకాలుగా ఉండేదిలేండి. మా ఆయన పాపం ఎట్లా తినేవాడో ఏంటో, నాకే ఇప్పుడు నన్ను నేను తలుచుకుంటే నాకే నవ్వొస్తూ ఉంటుందన్నమాట. ఇంకా కూర పొయ్యి మీద వేసేసి ఇంకా హవికి బ్రేక్ఫాస్ట్ అయితే పెడుతున్నా. ఒక అరగంట నుంచి గంట అయితే మనకు టైం పడుతుంది ఇక్కడ. ఇంకా చూసారు కదా, అటు ఊపి ఇటు ఊపి తల ఊపి అడ్డంగా ఊపి, అబ్బా మనకి ఎంత ఓపిక ఉందా అనేది అయితే అసలు టెస్ట్ చేస్తారండి, బాగా టెస్ట్ చేస్తారు. ఈరోజు చెప్పాను కదా, అవి లేచేసరికి ఫ్రెష్ అయి, అవి లేచినాక నేను ఫ్రెష్ అయ్యాను. ఫ్రెష్ అయ్యి అసలు ఇల్లు ఊడవలేదు, మాప్ పెట్టలేదు, ఏం చేయలేదు. డైరెక్ట్ కిచెన్లోకి వెళ్ళి ముందు టిఫిన్ సెక్షన్, దాని తర్వాత కూర అయితే వేసేసాను. ఎందుకంటే మా వారికి బాక్స్ అవ్వాలి కదా, అవి అయ్యేలోపు ఈ పనులు చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ముందు ఈ పని అవ్వాలి అనేది తీసేసి నిదానంగా ఒక దాని తర్వాత ఒకటి, ఒక దాని తర్వాత ఒకటి అట్లా అయితే చేసుకోవాలి. అంతకుముందు అయితే ఎట్లా కాదు, నేను ముందు లెగవగానే భూమి బద్దలైపోయినా సరే ఇల్లు ఉడవాలి, వాకిలు ఉడవాలి, ముగ్గులు వేయాలి, దాని తర్వాత ఇంకేదైనా పని అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు కొంచెం మైండ్ సెట్ అయితే మార్చుకున్నానులేండి. సో ఎప్పుడు ఒక పని అటు ఇటు ఏదో ఒకటి అవుతుంది కదా, కానీ కరెక్ట్గా నాకు మా వారికి బాక్స్ అందించాలి కాబట్టి 10:30 లోపు అయితే నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రిపేర్ అయితే చేసేస్తాను. ఇంక ఇక్కడ ఇల్లు క్లీన్ చేస్తూ ఉంటే అవి చాట పట్టుకొని తిరిగి నేను ఊడుస్తా నేను ఊడుస్తా అంటున్నాడు. నేను ఊడ్చి నాకు ఇస్తానా అంటే సరే అని చెప్పి ఇక చాట ఇచ్చేసాడు నాకు. ఇంకంతేనండి, నేను మాప్ చేస్తున్నా, ఊడుస్తున్నా. ఇక ఇలాగే ఉంటుంది. కానీ చెప్పాలంటే ఈరోజు మార్నింగ్ నాకు చాలా ప్రశాంతంగా ఉంది, కానీ చాలా పని కూడా ఉంది. ఇంకా నిన్న డీమార్ట్ నుండి తెచ్చుకున్న సరుకులు కూడా అలాగే ఉన్నాయి. ఇంకా ఎక్కడే పెట్టేసి పడుకున్నాం కదా, ఇక అవన్నీ కూడా సర్దుకోవాలి. ఇంకా సిలిండర్ కూడా బుక్ చేసాం, అది కూడా వస్తుంది ఈరోజు. ఇంకా అన్నీ నిదానంగా చేసుకుంటా ఉన్నాను. మా వారు ఫ్రెష్ అయిపోయారు. ఇంక ఇప్పుడు నేను మాప్ కూడా పెట్టేశానంటే ఆయన పూజ అది చేసుకుంటారు. నాన్ వెజ్ ఏమన్నా తిన్నామంటే కనుక ఖచ్చితంగా మాప్ పెట్టేస్తాను నేను. మామూలుగా కూడా హవి గురించి అని కూడా పెడతా ఉంటాను. ఇంక ఇప్పుడు అవి ఎక్కువగా కొంచెము మానేసాడులేండి, ఇల్లంతా పాడు చేయడం అట్లా కొంచెం నేర్పిస్తూ ఉన్నాను ఇప్పటి నుంచే. టాయిలెట్ వస్తే చెప్పడము, లేకపోతే షింక్లోకి తీసుకెళ్ళి పోపించడము, 2 అవర్స్కి ఒకసారి అట్లాగా నేర్పిస్తూ ఉంటే వాళ్ళకి కూడా అలవాటు అయిద్ది. మనం నేర్పిలేదంటే ఇంక వాళ్ళకి తెలియదు కదా. ఇప్పటి నుండే ఇప్పుడే కరెక్ట్ ఏజ్ అనమాట వాళ్ళకి. మనం ఇప్పుడు ఏం చెప్తే అది వాళ్ళు ఈజీగా నేర్చుకుంటారు. తర్వాత లేట్ అయ్యే కొద్దికి కష్టమైపోద్ది. చాలామంది అయితే 3 years, 4 years, 5 years కూడా డైపర్సే వేస్తూ ఉంటారు. కానీ అది తర్వాతైనా ఈ బాధ తప్పదు కదా, ఇంకా వాళ్ళకు వచ్చేసిద్ది, కష్టమైపోయిద్ది. అది ఇప్పుడు అనుకోండి చిన్నగా ఉంటారు కాబట్టి కొంచెం తొందరగా కూడా నేర్చుకుంటారు. మనం కూడా చాలా డబ్బులు సేవ్ చేసిన వాళ్ళం అవుతాం, అలాగే భూమిని కూడా కాపాడిన వాళ్ళం అవుతాము పొల్యూషన్ కాకుండా. సో అది అందుకని ఇంకా కూర కూడా అయిపోవచ్చింది. ఒక పక్కన నేను నీళ్ళు కూడా పెట్టేశాను అవి, కానీ ఇంకా అన్నం బియ్యం కూడా కడిగి పెట్టాను, కానీ ఇంకా అన్నం వండలేదు. ఇంక ఇక్కడ మా వారు పూజ చేస్తుంటే ఫ్లవర్స్ తీసుకొచ్చి నాన్న అంటే నేను ఇచ్చానమాట. ఇస్తే చూడండి ఎంత క్యూట్గా తెచ్చిస్తా ఉన్నాడో. ఇంక ఇక్కడ వాళ్ళు పూజ చేస్తూ ఉన్నారు. ఇంక నేను గబగబా ఇక్కడ అన్నీ కూడా సర్దేసుకుంటున్నాను. అసలు ఈ కిచెన్ ఇట్లా ఉందంటే మాత్రం నాకు అస్సలు నచ్చట్లేదు. నీట్గా ఉండాలి, అట్లా అయిపోయిందనమాట నా బుర్ర. ఇంకా నీట్గా ఉండాలి, చూడడానికి బాగుండాలి, నాకు ప్రశాంతంగా ఉండాలి అని చెప్పేసి. అండ్ నేను ఒక మోటివేషనల్ ఫ్రేమ్ కూడా ఒకటి తీసుకుంటున్నాను మీషో నుంచి. అంటే అది రోజు చూసేలాగా, అంటే మన బ్రెయిన్ కూడా పాజిటివ్గా దానికి తగ్గట్టు ఉంటుందన్నమాట. సో ఇంట్లో ఎప్పుడైనా కానీ పాజిటివ్ బుక్స్ కానీ లేదంటే పాజిటివ్ కోట్స్ కానీ అట్లా చూస్తా చూస్తూ ఉంటే మన బ్రెయిన్ కూడా దానికి ఫిక్స్ అయిపోయి మనము దానికి తగ్గట్టు మన స్టెప్స్ అయితే వేస్తూ ఉంటాము. అందుకని చెప్పి చూసి చదువుకుంటా ఉన్నాను. ఇప్పుడు యాటిట్యూడ్ is everything అనే ఒక బుక్ చదువుతున్నానని మీకు చెప్పాను గుర్తుందా, ఒక 2 వీక్స్ బ్యాక్. ఆ బుక్ ఇంకా నేను రోజు చదువుతున్నాను. ఇంకా ఒక 2-3 చాప్టర్స్ ఉన్నాయి అంతే. సో అది కూడా ఫినిష్ అయిపోద్ది. అసలు ఆ బుక్ అయితే ఎంత బాగుందో, మనం బుక్స్ చదివితే వచ్చే అంత నాలెడ్జ్ ఇంకెందులోనూ లేదు. ఈ చెత్త ఫోన్ వల్ల చాలా టైం వేస్ట్ అయిద్ది, యూస్ఫుల్లే ఉండదు. అసలు యూట్యూబ్ ఓపెన్ చేసినా లేకపోతే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా అసలు ఒక రీల్ తర్వాత ఒక రీల్, ఒక రీల్ తర్వాత ఒక రీల్, అసలు టైం తెలియదు అనమాట మనకి. మనకి యూస్ఫుల్ అయ్యే వాటికంటే యూజ్ లేనివే చాలా ఉంటా ఉంటాయి. ఇంక ఇక్కడ నేను జీరా వాటర్ తాగుతూ ఉంటే అవి కూడా కావాలి కావాలి అన్నాడు. సరేలే అని చెప్పి టీ గ్లాస్లోకి పోసిచ్చానా చూడండి. కొంచెం తాగి అయిపోయినాయి అయిపోయినాయి అని చెప్పి బాగాలేదు బాగాలేదంటే బాగాలేదా అంటే బాగున్నాయి అంట. మళ్ళీ తాగుతున్నాడు. కొంచెం అంటే కొంచెమే పోసిచ్చాను. పిల్లలకు కూడా మంచిదే కదా జీలకర్ర వల్ల, ఏమీ కాదు, దానిలో ఏం లేదు, జస్ట్ వాటర్ జీలకర్ర నిమ్మకాయ కదా. అందుకనైతే తాపిస్తుంటే భలే cute క్యూట్గా చెప్తా ఉన్నాడు. ఇంకా వాళ్ళకైతే ఇడ్లీలు వేసి ఇచ్చాను. నాకు నిన్న దోశ పిండి ఉంది, కరెక్ట్గా 2 దోశలు అయితే వస్తాయి. సరే ఇంకా అని చెప్పేసి ఉల్లిపాయ వేసి రుద్దేసిన తర్వాత అయితే వేశాను. కానీ నాకు దోశలు ముక్కలు ముక్కలుగానే వస్తున్నాయి, పర్వాలేదులేండి, ఫస్ట్ రోజు అంత దారుణంగా అయితే లేదు. ఇంక ఇక్కడ అంట్లు స్టాండ్లో అంట్లు సర్దుతూ ఉంటే జార్లో మూత తీసి ఈ పెద్ద మూత అరలో ఉండి తెచ్చి ఇదైతే పెడుతున్నాడు అనమాట. సరే నాన్న వీడియో తీస్తాను చూపించు అంటే ఇంక చూపించట్లే, ఇప్పుడేమో పర్ఫెక్ట్గా చూపిస్తున్నాడు. ఇంకా హవికి స్నానం కూడా అయిపోయింది. ఇంక ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఎలాగో నేను హాట్ వాటర్ తాగిన తర్వాత గ్యాప్ తీసుకోవాలి కదా, అప్పుడైతే ఇంకా రిమైనింగ్ పనులు చేసుకుంటా ఇంకా దోశలు వేసుకొని ఇంక ఇప్పుడైతే తినేస్తున్నాను. హవికి కూడా రెడీ చేసేసాను. ఇంక మా వారికి కూడా బాక్స్ పెట్టేస్తాను, అన్నం కూడా అయిపోయింది. ఇంకా ఆయనకి బాక్స్ పెట్టేసానంటే నా పని నాకు నా ఒక పెద్ద పని అయిపోయింది. ఇంకా నేను ఎంత నిదానంగా ఏ పని చేసుకున్నా నాకు బాధ ఉండదు. ఇంకా షింక్ అయితే నిండిపోయింది. అసలు ఇడ్లీలు వేస్తే చాలు ఇడ్లీ పాత్రలో అసలు షింక్ ఫుల్ అయిపోయిద్ది. ఎక్కువ పని ఉండదు కానీ అంట్లు ఎక్కువ వస్తాయి. అదే దోశలకు అనుకోండి ఎక్కువ అంట్లు ఉండవు కానీ చాలాసేపు మనం స్టవ్ దగ్గరే నుంచోవాలి. ఏదైనా పనే నాకైతే ఇడ్లీలే ఈజీగా అనిపిస్తుంది, ఒకేసారి వేస్తే అందరికీ సరిపోతాయి. అదే దోశలు అనుకో ఒకరి తర్వాత ఒకరికి, ఒకరి తర్వాత ఒకరికి, అదే చాలా మంది ఉన్నప్పుడైతే భలే కష్టమైపోయిద్ది. ఇంక మా వారికి తెలిసిందే కదా, స్నాక్స్ లేకపోతే అస్సలు బాక్స్ తీసుకెళ్ళరు. ఇంకా ఆయనకు బాక్స్ కూడా పెట్టేశాను, నాకు పని అయిపోయింది. ఇంకా ప్రశాంతంగా కూర్చొని తినేస్తాను. వాషింగ్ మిషన్ కూడా వేశాను. ఎండలు బాగా ఉన్నాయి అసలు, 3 డేస్ నుంచి అసలు మామూలుగా లేవు. ఇప్పుడు దాకా వర్షాలు పడి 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 మళ్ళీ ఎండాకాలం వచ్చేసిందా బాబు అన్నట్టు ఉడుకొచ్చేస్తుంది. ఎంత వేడిగా ఉంటుందో. ఎంత వేడిగా ఉన్నా సరే మార్నింగ్ టైంలో నేను అస్సలు ఏసీ వేయనంటే వేయను, నైట్ మాత్రమే వేస్తాను. అది కూడా మా వారేస్తారు, లేదంటే ఎప్పుడైనా నేను ఒక్కసారి బాగా వేడిగా ఉంటే వేస్తాను తప్పించి అస్సలు వెయ్యను. ఇలాంటప్పుడు నేను పిసినారితనం చూపిస్తాను అనుకోండి, ఏమన్నా అనుకోండి. ఎందుకంటే ఏసీకి ఎక్కువ అలవాటు అయిపోతే మనం బయట బతకలేము కాబట్టి ఎంత అవసరమో ఏదైనా అంతవరకే వాడుకుంటే చాలా మంచిది. ఇంక ఇక్కడ మా వారు ఆఫీస్కి వెళ్తా ఉంటే సాక్స్లు వేసుకోమని చెప్పి కాలుకి వేస్తానని చెప్పి రకరకాలుగా చేస్తూ ఉన్నాడు హవి. అసలు ఎంత పెద్దోడైపోతున్నాడో పిల్లోడు, అసలు ఎంత cute గా అనిపిస్తున్నాయి ఈ మూమెంట్స్ అన్నీ కూడా. పెద్ద అయితే ఇవన్నీ మిస్ అయిపోతాం కదా, ఇంకా మా వారు ఇవన్నీ మిస్ అవుతాము. ఇంక మా వారు రెడీ అయిపోయిన తర్వాత కరెక్ట్గా కాల్ వచ్చింది, gas cylinder అయితే వస్తుందని చెప్పి. ఈ ఆల్బక్రాలు నిన్న మా ఆయన అంటానే ఉన్నాడు, నల్లయి తీసుకున్నా అస్సలు బాగుండు అని చెప్పి. అసలు వేస్ట్ అయిపోయిందండి, పురుగులు వచ్చేసినాయి. అది కూడా నాకు అర్థం కాలేదనమాట. టేస్ట్ కూడా చాలా చండాలంగా ఉంది. ఇంకా సిలిండర్ వాళ్ళు వస్తున్నారంటే ఇంకా పాత సిలిండర్, ఇది ఖాళీ సిలిండరే. ఇంక ఇక్కడ కింద అంతా నీట్గా ఉంటుంది కదా, నీట్గా అంతా ఊడ్చేసుకొని చెత్త అంతా ఎత్తేసుకున్నాను. అంతలోపు ఆయన అయితే వచ్చి ఇంకా ఫిట్ చేశారు. అయితే మీలో అసలు ఈ విషయం ఎంతమందికి తెలుసు? gas cylinder వచ్చిన తర్వాత gas cylinder ఎప్పుడైనా చెక్ చేశారా, అది ఫుల్ సిలిండరా హాఫ్ సిలిండరా అని చెప్పి? ఎప్పుడైనా కానీ ఇట్లా చెక్ చేసుకోవాలి. రెగ్యులేటర్ దగ్గర వాటర్ పోసాము అంటే కనుక కంటిన్యూస్గా బబుల్స్ వచ్చినాయి అంటే కనుక అది ఫుల్ సిలిండర్ కాదు, గ్యాస్ ఎక్కువ లేదని అర్థం, అది మనల్ని మోసం చేస్తున్నారు అని అర్థం. మాది భారత్ గ్యాస్. ఇంకా ఆయన అయితే చెక్ చేస్తున్నారు. ఇంకా మా వారు చెప్తున్నారు అనమాట, కంటిన్యూస్గా బబుల్స్ వస్తూనే ఉన్నాయి. ఇంకా ఆయన ఏం చేశాడు, వాష్ ఏదో పెడుతున్నాడు. లేదు లేదు బాగానే ఉంది, ఇదేం ప్రాబ్లం ఉండదు, రెగ్యులేటర్ పెట్టినప్పుడు రెగ్యులేటర్ పట్టకపోతే అప్పుడు ప్రాబ్లము, లేదంటే ఏ ప్రాబ్లం లేదని చెప్పి ఆయన అయితే రకరకాలుగా తిప్పలు పడతా ఉన్నారు. నాకు తెలియదు అసలు గ్యాస్ ఇలా చెక్ చేస్తారని చెప్పి. నేను తర్వాత మా ఆయన్ని అడిగాను, ఎందుకు అలా చెక్ చేస్తున్నావు అంటే చాలా మోసాలు జరుగుతున్నాయి, సిలిండర్ ఫుల్ది లేకుండా ఇట్లా ఇస్తున్నారు అని చెప్పి అయితే అన్నారు. మంచిదే కదండి, మనకేమీ డబ్బులు చెట్లు గాయట్లేదు కదా, ఒక్కొక్క రూపాయికి ఎంత కష్టపడితే వస్తున్నాయి. ఇప్పుడు మా ఆయనే ఉన్నాడు, రోజంతా సిస్టమ్ దగ్గరే కూర్చుని నడుము నొప్పి, కళ్ళు నొప్పులు, మెడ నొప్పి, స్ట్రెయిన్, స్ట్రెస్ ఇవన్నీ తీసుకుంటేనే మాకు డబ్బులు వస్తున్నాయి మేము తినడానికి. మాకేమి ఈజీగా రావట్లేదు కదా, ఎండకెళ్ళి పని చేయకపోయినా ఇది కూడా ఒక పనే కాబట్టి. ఇంకా కరెక్ట్గా చెక్ చేసినాక మా ఆయనకు డౌట్ వస్తానే ఉంది. ఆయన ఏమో లేదు లేదు అని చెప్పి రెగ్యులేటర్ పెట్టారా, రెగ్యులేటర్ పెడితే అస్సలు కూర్చోవట్లేదు ఆయన అన్నాడు. సరే ఇంకా వాళ్ళ ఆఫీస్కి కాల్ చేసి ఇట్లా రెగ్యులేటర్ కూర్చోవట్లేదు ఇట్లా ఇది ఇది అని చెప్పి అంటే ఇంక వాళ్ళు వేరే సిలిండర్ అయితే ఇచ్చారనమాట. వాళ్ళు ఒక 4-5 సిలిండర్స్ తెస్తారు కదా, ఇంకా వేరే సిలిండర్ అయితే తీసుకొని వచ్చి ఇంక ఇది కూడా మళ్ళీ అయితే చెక్ చేయడం స్టార్ట్ చేశారు. అయితే ఏంటంటే మనకి రెగ్యులేటర్ అనేది భారత్ గ్యాస్కి భారత్ గ్యాస్దే ఉండాలంట. మా రెగ్యులేటర్ వచ్చేసి ఇండియన్ గ్యాస్ రెగ్యులేటర్ అంట. దానివల్ల కూడా ఒక్కొక్కసారి కూర్చోదని చెప్పారు. కానీ చూడండి మీరు ఇందాక చూస్తే ఇందాక చాలా బబుల్స్ వచ్చినాయి, దీనిలో వాటర్ పోస్తే కనీసం ఒక్క బబుల్ కూడా లేదు. ఇది ఫుల్ సిలిండర్ అనమాట. ఈ విషయం మీకు తెలుసా లేదా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తెలియకపోతే నెక్స్ట్ టైం మీకు సిలిండర్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇట్లాగా చెక్ చేసుకోండి. మనకేమి డబ్బులు ఊరికే రావట్లేదు, చాలా కష్టపడితేనే వస్తున్నాయి ప్రతి ఒక్క మనిషికి కూడాను. చెట్టుకైతే కాయట్లేదు కదండి, అందుకని సో ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి అయితే ఇది షేర్ చేశాను. నాకు కూడా తెలీదు, నేను ఇప్పుడే చూస్తున్నాను కాబట్టి మీతోటి ప్రతిదీ షేర్ చేసుకుంటా కదా. అలాగే ఈరోజు ఇది కూడా షేర్ చేసుకున్నా. ఇంకా ఆయన అదంతా చెక్ చేసిన తర్వాత ఇదిగో అమ్మ మంట మంచిగా వస్తుంది అంటే బాగానే ఉంది అని అయితే చెప్పేశారు. ఇంకా దాని తర్వాత అవికి ప్లాస్టిక్ బాటిల్లో వాటర్ ఇవ్వట్లేదు, ప్లాస్టిక్ బాటిల్ తీసి లోపల పెట్టేశాను. ఇంకా కుండలో వాటర్ మామూలు గ్లాస్తో అయితే ఇస్తున్నాను. ఇంకా స్టీల్ టంబ్లర్ నేను రిటర్న్ పెట్టేశాను కదా. నిదానంగా ఏమన్నా తీసుకోవాలి కానీ ఇప్పుడే కాదులేండి, స్టీల్ బాటిలే తీసుకుంటాను, మంచిది ఒకటి చిన్నది, మరీ పెద్దదైతే అవి కూడా కష్టంగా ఉంటుంది కదా. ఇంకా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు, ఇంకా ఆఫీస్కి వెళ్తున్నారని చెప్పి ఇంకా బాగా చెప్తా ఉన్నాడు. ఇంకా స్ట్రా గ్లాస్లో అయితే ఇస్తే స్ట్రా గ్లాస్ తోటి తెగ వాటర్ తాగేశాడు ఆటలాగా. ఇంకా వాళ్ళ నాన్నకి అస్సలు ఓపిక లేదు, కానీ తప్పదు కదా ఆఫీస్కి వెళ్ళాలండి, ఇంకా తప్పదు కాబట్టి. కానీ చాలా ఎండ ఎంత విపరీతంగా ఉందంటే తొందరగా వెళ్దాం అనుకున్నప్పుడు ఏదో ఒక పని పడిద్ది. ఇంక ఈరోజు ఇంకా సిలిండర్ ఆ చెక్కింగ్ అది ఇది అయ్యేసరికి ఆయన వెళ్ళేసరికి 11, 11:30 అయిపోయింది. ఇంకా ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ నైట్ లేట్ అయిపోద్ది అనమాట. తొందరగా వెళ్ళకుండా మళ్ళీ తొందరగా వచ్చేస్తే బాగుండదు కదా. ఇంకా మా వారు వెళ్ళిపోయినాక వాషింగ్ మిషన్ అయిపోయింది, ఇంకా బట్టలు కూడా ఆరేసేసాను. ఎండ అయితే మామూలుగా లేదు, అప్పటికే టైం 11:30 అయిపోయిందని చెప్పాను కదా. కానీ 5 o'clock కల్లా మంచిగా బట్టలు ఆరిపోయాయి. నేను ఎవ్రీ ఆల్టర్నేటివ్ డే వేస్తా, లేదంటే ఒక్కొక్కసారి ఇవాళ వేసానంటే మళ్ళీ రేపు కూడా వేసేస్తూ ఉంటాను. ఇంకా పక్కన జశ్వంత్ వాళ్ళు కూడా లేరు కదా, వాళ్ళు కూడా వచ్చేస్తారు. ఇంకా వాళ్ళకి సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి, నెక్స్ట్ వీక్ నుండి స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి పిల్లలకి. నేను ఇక్కడ బట్టలు ఆరేస్తూ ఉంటే హవి ఏమో ఇంకా జశ్వంత్ వాళ్ళ షూస్ తీసుకొని వేసేసుకొని అమ్మ బాయ్ అని చెప్పి వెళ్ళిపోతున్నాడు. ఎక్కడికి వెళ్తున్నాను అంటే ఆచంట. అసలు ఆ షూస్ ఎంత ఉన్నాయి, ఆ పిల్లోడు ఎంత ఉన్నాడు చూడండి. పిల్లోడికి రకరకాల యాషాలు ఎక్కువైపోయినాయి. అదే ఇంట్లో ఉన్న షూస్ అయితే ఏం వేసుకోడు, ఓన్లీ క్రాక్సే వేసుకుంటాడు. కానీ పక్కన వాళ్ళవి మాత్రం కావాలి, పక్కింటి పుల్లకూర ఇష్టం అన్నట్టు పిల్లలకు కూడా అంతే.
భలే cute గా ఉంటాయి. కానీ అమ్మో దిగుతాడంట, నాకైతే భయమేస్తుంది. నాన్న పడిపోతా పడిపోతావు అంటే నవ్వుకుంటూ చూడండి ఎంత స్లోగా వెళ్తున్నాడో. ఎండ చూసారు కదా ఎంత దారుణంగా ఉందో. ఇంకా బట్టలు ఆరేసి ఇంకా క్లిప్పులు అవన్నీ తీసుకొని వెళ్తుంటే అమ్మ నే నే నేనని చెప్పి అన్నీ లాక్కొని ఆయనే తీసుకెళ్తాడంట. కరెక్ట్గా క్లిప్పులు ఎక్కడ ఉంటాయి అక్కడ బకెట్ బాత్రూంలో కరెక్ట్గా పెట్టాడు. నేను తీసుకుంటే ఒప్పుకోవట్లేదు. సరే అని చెప్పి ఇక నేను కూడా వదిలేశాను, ఇంకా ఎందుకులే వాదన అని చెప్పి పిల్లోడితోటి. ఇంకా నిన్న నైట్ మామిడికాయలు తీసుకొచ్చాం కదా, అవి కూడా కట్ చేశాను. కానీ చాలా పుల్లగా ఉంది. చిన్నప్పుడైతే తెలియదు కదా, ఇప్పుడైతే పళ్ళు పులిసిపోతున్నట్టు అనిపిస్తుంది. అంతకుముందు కూడా బాగా తినేదాన్ని, కానీ ఇంకా డెలివరీ అయిపోయినాక రీసెంట్గా నాకు పళ్ళు బాగా వీక్ అయిపోయినాయి. అసలు ఏం పట్టలేకపోతున్నాను, కూలింగ్ కానీ వేడి కానీ ఏమీ పట్టలేకపోతున్నాను. ఇంకా అవికి అవి ఇవి పెట్టేసిన తర్వాత అన్నం అన్నీ కూడా పక్కకు తీసుకొని కూర కూడా వేరే గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇంకా చిలకడ దుంపలు కూడా రెండే రెండు ఉంటే అవి కూడా ఉడకబెట్టుకొని ఇంకా షింకులు అంట్లన్నీ తోముకుంటున్నా. చూసారు కదా షింకు ఫుల్ అయిపోయింది. ఇంకా షింకు నన్ను రా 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 తోము, షింకు నీట్గా చెయ్యి అంటా ఉంది. ఇంకా ఓన్లీ ఇవి మార్నింగ్ లేచిన దగ్గర నుండి ఇప్పుడు వచ్చిన అంట్లే నేను నైటే క్లీన్ చేసుకుంటాను. నైట్ అస్సలు మార్నింగ్ కొంచెం ఎప్పుడైనా హవి పడుకోపోతే, లేదా మా ఆయన మీటింగ్లో ఉంటే, లేకపోతే నాకు బద్ధకం వస్తే నెలలో 1-2 సార్లు కూడా జరగదు, మ్యాక్సిమం జరగదు. అంత నీట్గా పెట్టుకున్నా కూడా బొద్దింకలు బొద్దింకలు బొద్దింకలు, ఎంత విసుగొచ్చేస్తుందో నాకు, చిరాకు వచ్చేస్తుంది అసలు. మళ్ళీ మా పక్కింటి వాళ్ళకి లేవంట, అదేంటో నాకు అర్థం కావట్లేదు. అయినా ఇప్పుడే కదలే నేను కూడా ఇల్లు శుభ్రం చేసింది. ఇంకా హిట్ జెల్ అవి కూడా పెట్టి ఇంకా మెయింటెనెన్స్ చేస్తే ఏమన్నా చేంజ్ వస్తుందేమో చూడాలి. ఇంకా ఈ అంటులు తోమేసరికి నాకు నియర్లీ హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇంకా హవి ఏమో సైలెంట్గా ఆడుకుంటున్నాడులేండి. ఇంకా హవి తినేసి ఒకసారి పడుకుంటాడు. పడుకునేలో పనంతా చేసుకుంటే నాకు ఇంకా వేరే పనులు ఏమన్నా చేసుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది కదా. కుండలో వాటర్ కూడా నిన్నే అయిపోయాయి. సరేలే ఒకేసారి బాగా రుద్దేసి వాటర్ పోద్దామని ఆగాను. ఇంక ఇప్పుడు సాల్ట్ వేసుకొని బాగా రుద్దేసుకొని ఇంకా వాటర్ అయితే పోసేసుకోవాలి. ఇంకా వాటర్ పోసుకుంటే సాయంత్రానికైనా కూలింగ్ అవుతాయి. ప్లాస్టిక్ వాడకం వల్ల మనకు అసలు ఏమి యూజ్ లేదండి. దానిలో నుండి వచ్చే కెమికల్స్ వల్ల మనకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్లు, హెల్త్ ప్రాబ్లమ్స్ అవైతే వస్తాయి. ప్లీజ్ మీరు కూడా ఎంతో కొంత ప్లాస్టిక్ని రెడ్యూస్ చేయడానికి ట్రై చేయండి. ప్లాస్టిక్ కంటైనర్స్ కానీ, ప్లాస్టిక్ బాటిల్స్ కానీ, ప్లాస్టిక్ వేడి వేడి ప్లాస్టిక్ వాటిలో వేయడం అవన్నీ తగ్గించుకోవడం వల్ల మన ఆరోగ్యం, మన పిల్లల ఆరోగ్యం మన చేతిలోనే ఉంది కదా. మన ఆరోగ్యాలు ఎలాగో పోయాయి, కనీసం మన పిల్లలైనా హెల్తీగా ఉంటే అదే చాలు. నేను అదే అనుకుంటా, ఎలాగో నా హెల్త్ పోయింది, మా పిల్లలైనా బాగుంటే అదే చాలు అని అయితే నేను కోరుకుంటా. ఇంకా చూసారు కదా చంకెక్కి ఎలా కూర్చున్నాడో. ఇంకా ట్యాప్ ఆన్ చేయడం ఆఫ్ చేయడం ఆయనే చేస్తాడనమాట. ఇంకా అన్నం తినేసి హవి పడుకున్నాడు. నేను కూడా తినేసి కాసేపు బుక్ చదువుకున్న తర్వాత ఎలాగో చాలా టైం ఉంది కదా, ఖాళీగా కూర్చున్నా సరే ఫోన్ చూస్తా టైం వేస్ట్ చేస్తాను అని చెప్పి ఇంకా Bedroomలోకి అయితే వచ్చి ర్యాక్స్ అన్నీ నీట్గా సర్దడం స్టార్ట్ చేశాను. ర్యాక్స్ అన్నీ చాలా మెస్సీగా ఉన్నాయి. ఇంకా సర్ది కూడా చాలా డేసే అవుతుంది. యాక్చువల్లీ ఈ 2 ర్యాక్స్ అయితే సర్దుతాను, కానీ ఆ కార్నర్ ర్యాక్ అయితే అస్సలు సర్దలేదు. ఆ పైన 2 ర్యాక్లు అస్సలు సర్దలేదు. కింద అన్నీ అప్పుడప్పుడు సర్దుతూ ఉంటా, కానీ అసలు ఆ 2 ర్యాకులు చూస్తుంటేనే నాకు సగం నీరసం వచ్చేస్తుంది. సో హవి లేచేలోపు ఎంత కుదిరితే అంత సర్దుదామని చెప్పి స్టార్ట్ చేశాను. ఇంకా చూసారు కదా పైన దుప్పట్లన్నీ కూడా నీట్గా సర్దేశాను. ఇది యాక్చువల్లీ నేను సపరేట్గా ఒక వీడియో చేస్తున్నాను, అందుకే ఇక్కడైతే మీకు అక్కడక్కడ కొన్ని బిట్స్ అయితే షేర్ చేస్తున్నాను. నా కిచెన్ మేక్ ఓవర్ లాగా ఇప్పుడు Bedroom మేక్ ఓవర్ అనేసి అయితే ఒక వీడియో. చాలా మెస్సీగా ఉంది Bedroom కూడా. సో అలాగా cleaning వి ఇంట్రెస్ట్గా చూస్తున్నారు కాబట్టి అది సపరేట్గా చేస్తే, ఇక్కడ పెట్టి అక్కడ పెడితే మీకు కూడా బోర్ కొడుతుంది కదా, అందుకని చెప్పి ఇంకొక్కొక్కటి ఒక్కొక్కటి చాలా నీట్గా తీసుకుంటా ఉన్నా. కరెక్ట్గా ఇది తీసే టైంకి హవి నిద్ర లేచిపోయాడు. ఇంకా నిద్ర లేచి అమ్మ అమ్మ అని పిలుస్తున్నాడు. ఇంకా గబగబా వెళ్ళి తీసుకొచ్చాను, కొంచెం వాటర్ అది తాపించి తీసుకొచ్చాను. ఇంకా అంతే, ఇంకా మొదలు పెట్టాడు ఇంకా సర్దడం. చూసారు కదా, కింద ఉన్న వేస్ట్ అంతా సర్దడం స్టార్ట్ చేశాడు. ఇంకా హవికి మాటలు చెప్తా పాటలు పెట్టేసి ఇంక నేను రిమైనింగ్ అయితే ఇదిగోండి ఇంకా పైన అయితే అస్సలు కదపలేదు. ఇక ఇప్పుడు ఈ ర్యాక్ సర్దాలి, ఆ 2 ర్యాక్లు అయిపోయినాయి, ఈ ర్యాక్ సర్దాలి. ఇక నాకు హవి ఫోటో ఆల్బమ్ దొరికింది ఫస్ట్ బర్త్డేది. దానిలో మాది ఫోటో క్యాలెండర్ ఉంది, అదైతే ఇవాళ అతికిద్దామని చెప్పి తీసాను. ఇక ఎక్కడ చూసినా ట్యాబ్లెట్స్ ఏయో ఒకటి దొరుకుతూ ఉన్నాయి, క్లిప్పులు అని అవి ఇవి చెత్త చెదారము. ఫైనల్గా ఇదిగోండి ఈ కింద 3 ర్యాకులు అయితే సర్దాను, కానీ పైన ర్యాక్ మాత్రం సర్దలేదు. పైన ర్యాక్ సర్దాలంటే నాకు అసలు ఓపిక రావట్లేదు. ఇవాళకైతే నేను ఇంక సర్దలేను కూడా. అప్పటికే టైము 4 o'clock దాకా అయిపోయింది. ఈ కింద ర్యాక్ ఒకటి సర్దేసి ఇంక ఇల్లంతా క్లీన్ చేసుకొని మళ్ళీ ఈవినింగ్ రొటీన్ పనులు ఉంటాయి కదా, ఇంకా అవన్నీ చేసుకోవాలి. మీకు గుర్తుందా, అవికి ఫస్ట్ బర్త్డేకి ముందు చేయి కట్ అయింది. చేయి కట్ అయినప్పుడు ఉన్న టీ షర్టు, నేను చేయి తుడిచిన కర్చీఫ్ ఇప్పటికీ దాచిపెట్టాను, కానీ ఈరోజు ఇంకా పడేసేసాను, ఉంచలేదు. ఎందుకు అని చెప్పి అప్పుడైతే మా ఆయన ఉంచు ఉంచు అన్నారు. ఈ సంచి నిండా అవి చిన్నప్పుడు బట్టలు ఉన్నాయి, తర్వాత వాళ్ళకి ఉంటాయి అని చెప్పి కొన్ని cute cute బట్టలు మాత్రం ఉంచుకున్నా, అన్నీ నేను వేరే వాళ్ళకి ఇచ్చేసాను. ఇంకా ఫైనల్గా ఇదిగోండి కింద 3 ర్యాకులు అయితే నీట్గా సర్దుకున్నాను, కానీ పై ర్యాకులు సర్దే ఓపిక నాకు లేదు. 4 o'clock అయింది కదా, ఏమన్నా తినాలి, అవిని కిందకి తీసుకెళ్ళాలి, మళ్ళీ నైట్ డిన్నర్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి, అలా చాలానే ఉంటాయి కదా, ఇంకా అందుకని ఇక ఇదిగోండి న్యూస్ పేపర్స్ అయితే తీసేసాను, అసలు వెయ్యట్లేదు. ఇక ఇక్కడ మీకు అదే చూపిస్తున్న షర్ట్, అవి అప్పుడు చేయి కట్ అయినప్పుడు షర్ట్ అనమాట. ఈరోజు అయితే ఇంకా పడేస్తున్నాను. ఇంకా చెత్త వాళ్ళు ఈ రోజే వచ్చారు, మళ్ళీ ఎల్లుండి వస్తారు. ఇంకా అందుకని పేపర్స్ అన్నీ కూడా ఒక సంచిలోకి అయితే వేసి ఉంచితే ఎల్లుండి చెత్త వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి అయితే వేసేయచ్చు. ఇంకెక్కడైతే అక్కడ పడేసినా కూడా దానివల్ల మనకి పొల్యూషను చూసే వాళ్ళకి చిరాగ్గా ఉంటుంది కదా. మాకు కార్నర్లో చెత్త పడేస్తూ ఉంటారు, దానివల్ల జింకలు అవన్నీ వచ్చేసి అవి తినేసి వాటికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంట. అందుకని ఇప్పుడు అసలు అక్కడ వేయనీయట్లేదు. మేము కూడా అసలు వెయ్యము, మ్యాక్సిమం వేయము, ఎప్పుడైనా ఊరు వెళ్ళాలంటే తప్పించి. ఇంకా చెత్త వాళ్ళు వస్తేనే వేస్తాను నేను. ఇంక ఇదిగోండి ఈ చెత్త అంతా సర్దాలి. అసలు ఈ కూలర్ అయితే వాడట్లేదు, ఎంత దుమ్ము పట్టేసిందో. నీట్గా తుడిచేసి ఇంకా దీని మీద బాగా క్లాత్ కప్పేసి ఉంచేసానంటే ఇంకా పాడవకుండా ఉంటాయి. ప్రస్తుతానికి ఈ రోజుకి సర్దలేదులేండి, అంతవరకే సర్దాను. ఇంకా స్టార్ ఫ్రూట్ తెచ్చాం కదా, స్టార్ ఫ్రూట్ అయితే కట్ చేసి ఇచ్చాను. ఇంకా హవికి నచ్చలేదంట, వద్దన్నాడు. ఇంకా వాటర్ కావాలంట చూడండి, ప్యూరిటీ దగ్గరికి వెళ్ళిపోయి వాటర్ పట్టుకుంటాడంట. ఇంకొంచెం ఎదిగితే స్టూల్ వేసుకొని పట్టుకునేలాగే ఉన్నాడు. ఇంకా నేను డీమార్ట్లో రాగి పిండి తెచ్చుకున్నా కదా, రాగి జావ అయితే పెట్టుకున్నా. చాలా రోజులు అయిపోయిందండి నేను రాగి జావ తినేసి. నైట్ డిన్నర్లో కానీ చపాతీ పిండి అయితే కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఎక్కువగా అన్నం తినకుండా అన్నం తగ్గిద్దామని అనుకుంటున్నాను. రైస్ నాకు అంత మంచిది కాదని చెప్పి నైట్ డిన్నర్లో చపాతీకి అయితే ముద్ద కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా రాగిజావ నేను తాగుతూ అవి కూడా తాపిస్తున్నాను. నాకు రాగిజావ బెల్లంతోనే ఇష్టము, ఉప్పుతో కానీ కొంతమంది మజ్జిగతో పెరుగుతో అట్లా తింటారు కదా, నాకు అస్సలు ఇష్టం ఉండదు. అంటే నాకు మామూలుగానే పెరుగు పాలు ఇష్టం ఉండదు, ఇంకా ఉప్పుతో కూడా నచ్చదు. హవికైతే నేను అంతకుముందు ఉప్పుతో పెట్టేదాన్ని, ఇప్పుడు బెల్లంతో అయితే పెడుతున్నా. ఇంకా 1.5 ఇయర్ పైనే అయిపోయింది కదా, ప్రాబ్లం ఏమి ఉండదులే అని చెప్పి. ఇంకా బెల్లము అంత అంటే జలుబు కూడా చేయదు కదా పంచదారలాగా, అందుకని. ఇంకా తాగితే నాకేంటంటే మరీ వాటరీగా కాకుండా స్పూన్తో ఇట్లా తింటే ఎట్లా ఉంటుందో అట్లా ఇష్టం. కానీ ఈరోజు అట్లా రాలేదు, జావా వాటర్ వాటర్గా వచ్చింది. ఈసారి చేసుకోవాలి, మంచిగా చేసుకోవాలి. ఇంకా తినేసిన తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకొని హవిని కిందకి తీసుకొని వెళ్ళాను. కిందకి తీసుకొని వెళ్తే దర్శిని ఏమో సైకిల్ మీద ఎదురు కూర్చోబెట్టుకొని తొక్కిస్తుంది. అవి వెనక్కి కూర్చోడంట, డైరెక్ట్గా డ్రైవర్ సీటే కావాలి ఎక్కడైనా సరే, కార్లో కానీ బైక్లో కానీ ఎక్కడైనా అంతే. ఇదేంటో నాకు అర్థం కాదు. ఇంకా హెత్విక్కి ఫీవర్ కదా, అసలు రావట్లేదు. అవి పాపం చాలా లోన్లీగా ఫీల్ అవుతూ ఉన్నాడు. ఇంకా ఇవాళ పిల్లలు కూడా ఎవ్వరు లేరు, ఇంకా అందరికీ హాలిడేస్ నెక్స్ట్ వీక్తో అవుతున్నాయి కదా, ఊరైతే వెళ్ళిపోయారు అందరూ. ఇంకా ఆడుకొని ఆడుకొని ఇంటికి వచ్చేసి మేము డిన్నర్ కంప్లీట్ చేసేసాము. కంప్లీట్ చేసిన తర్వాత చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, అవైతే ఇప్పుడే కట్ చేసి పెట్టేసుకుందాము, మళ్ళీ రేపు మార్నింగ్ అంటే టైం అంతా వేస్ట్ అయిపోద్ది అని చెప్పి హాఫ్ అన్ అవరే పట్టిందిలేండి, ఎక్కువ టైం ఏం పట్టలేదు. అంటే నా పెద్ద చాకు ఉంది కదా, దాంతో ఒకేసారి 10 10 కోసేసాను. చాలా ఈజీగా కూడా కట్ అయింది. అంతకుముందు చిన్న చాకుతో అయితే అంత ఫాస్ట్గా కట్ అయ్యే కాదు. సో కొన్నిసార్లు మనము డబ్బులు ఇన్వెస్ట్ చేసినా మనకు చాలా టైం సేవ్ అయిద్ది. అవి నాకు 300 అట్లా పడ్డాయి, కానీ నాకు చాలా టైం సేవ్ చేస్తున్నాయి అవి. సో అవి మనతోటి కొన్ని ఇయర్స్ అయితే ఉండిపోతాయి కదా. ఇంకా నేను ఒక పక్కన చిక్కుడుకాయలు కట్ చేస్తూ ఉంటే అవి ఏమో అన్నీ ఇల్లంతా జల్లేశాడు. ఇంకా అట్లా ఉంటుంది అనమాట పిల్లోడితోటి పనులు. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇదిగోండి ఈ కబ్బోర్డ్ లాగడం స్టార్ట్ చేశాడు. ఇంతలోపు మా వారు కాల్ చేశారు, ఇంటికి వస్తున్నాను ఏమన్నా కావాలా అని చెప్పి. ఏం అవసరం లేదు అని చెప్పాను. హవికి వేడి నీళ్ళు కూడా పెట్టేశాను. ఇంకా మా వారు వస్తున్నారు కదా అని చెప్పి నేను ఆగాను. ఇంకా ఆయన వచ్చిన తర్వాత స్నానం చేపిద్దాము అని చెప్పేసి మేము డిన్నర్ కంప్లీట్ చేసాం. ఇంకా ఆయన వస్తే ఆయనకు కూడా భోజనం పెట్టేశానంటే నైట్ షింకులు అంట్లన్నీ తోమేసుకోవచ్చు, ప్రశాంతంగా పడుకోవచ్చు. మెయిన్ టాస్క్ ఏంటంటే ఇప్పుడు మా వారికి మీటింగ్స్ ఉంటాయి. మా హవి ఏమో పడుకోకుండా మా వారి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఇక అది కంట్రోల్ చేయడమే నాకు సరిపోయిద్ది. ఇంకా ఇట్లా ఉంటుంది అనమాట నా రోజంతా కూడా. కానీ ఈ రోజంతా చాలా పనులు మంచిగా అయినాయి, ప్రశాంతంగా, చిరాకు లేకుండా, ఒక ఏమంటారు ప్రశాంతంగా చిరాకు పడకుండా అట్లా మంచిగా అయినాయి. ఏదైనా మన మైండ్ సెట్లోనే ఉంటుంది అనమాట. మనం చిరాకు పడితే రోజంతా చిరాకుగా ఉంటుంది, మనం ప్రశాంతంగా ఉంటే రోజంతా ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా మన మైండ్ సెట్టే. అంతకుముందుకి ఇప్పటికీ నాకు చాలా డిఫరెన్స్ ఉందన్నమాట. ఏదైనా మన మైండ్ సెట్ అనేది అయితే నేను బాగా ఫిక్స్ అయిపోయాను. హవికి స్నానం చేపించేసాను, నేను కూడా ఫ్రెష్ అయిపోయి మా వారికి భోజనం కూడా పెట్టేసి షింకులు అంట్లన్నీ కూడా తోమేసుకున్నాను. ఇంకా మా వారికి మీటింగ్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి, ఆయన మీటింగ్లో ఉన్నారు. ఇంకా రేపటి కోసం అని చెప్పి జీరా వాటర్ అలాగే బాదం పప్పులు అయితే నానబెట్టేసి పక్కన పెట్టేసుకుంటాను. ఈ రెండు బాక్సులు భలే cute గా నాకు ఈ నానబెట్టుకోవడానికి చక్కగా సరిపోయినాయి. వచ్చేసి మా పెద్ద ఆడపడుచు వాళ్ళ అమ్మాయి శ్రీమంతం అప్పుడు ఇచ్చారు. సో ఫైనల్గా ఇప్పుడు వాడుతున్నాను అనమాట. వాళ్ళ పాప ఫస్ట్ బర్త్డే కూడా అయిపోయినాక నేనైతే వాటిని ఇప్పుడు యూజ్ చేస్తున్నాను. ఇంక చూసారు కదా, ఈ కార్లు అయితే ఎక్కడెక్కడ పడేసి ఇంకా అవి వాళ్ళ నాన్న దగ్గర దొర్లుతా ఉన్నాడు, దొర్లుతా ఉన్నాడు. రకరకాలు వింత వింతగా చేశాడనమాట. నా జుట్టు దూతానంటాడు, నన్ను కొడతాడు, నా చుట్టూ తిరుగుతాడు, నాతో ఫుల్ ఆడుకున్నాడు. నేనేమో ఏం అనలేను, అరవలేను, తిట్టలేను, ఏం చేయలేను.
ఎంతైనా చిన్నపిల్లలతో ఇంతే కదండి, ఇంకా రకరకాలుగా చేశాడు. ఇప్పుడు నేను ఇంత చిన్నగా మాట్లాడడానికి కారణం కూడా మా ఆయన మీటింగ్లో ఉండి ఉషు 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 అంటా ఉన్నారు. ఇంకా మా ఆయనకి మీటింగ్స్ అంటే సపరేట్ రూమ్ లేకపోవడం వల్ల సైలెన్స్గా ఉండాలి, గట్టిగా మాట్లాడడానికి కూడా ఉండదు. ఇంకా దానికి తోడు మా అబ్బాయి చేసే పనులు అలా ఇలా ఉండవు. ఫైనల్గా హవి 10:30 కల్లా పడుకున్నాడులేండి. ఇంకా హవి పడుకున్న తర్వాత నేను వాయిస్ ఓవర్ ఇచ్చి ఈ వీడియో డౌన్లోడ్ చేసి అప్లోడ్ చేసి పడుకునేసరికి 12 o'clock అయిపోద్ది. ఇంకా రేపు మార్నింగ్ ఎట్లా ఉంటుందో, మధ్యలోనే నిద్ర లేపుతాడో కూడా తెలీదు. సో ఇట్లా ఉంటుందండి రోజులన్నీ కూడా. సో వీడియో అయితే ఇక్కడ వరకు చూసినందుకు చాలా చాలా thank you. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. లైక్ ఫ్రీనే కదా, నేను అడిగితేనే లైక్ చేస్తున్నారు, అడగకపోతే లైక్ చేయట్లేదు. అది నాకు చాలా బాధగా ఉంది. సో ఇంకా తర్వాత హవిని ఉయ్యాలు వేసాక చూడండి ఏం చేస్తున్నాడో.
నానెందుకు చైర్లో కూర్చోవాలా? అప్పుడు బొజ్జుంటావా? ఉవ్వాయి అనాలా? ఇంకేమనాలి? అమ్మ అనాలా? ఇంకేమనాలి? ఉవ్వాయి అనాలా? పిలువు నాన్నే. నానా ఏ అంట. రమ్మను నానా దా. నానా పడిపోతావు ఎక్కడికి?